ఈరోజు మనం let's make టాన్ గ్రామ్. ఈ టాన్ గ్రామ్ అనే దాంట్లో మనకి ఎన్ని ఉంటాయి?
Seven.
ఆ సెవెన్ కూడా మనం ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు యాక్టివిటీ చేద్దాం, ఓకేనా? టాన్ గ్రామ్ తయారు చేయడానికి ఒక స్క్వేర్ షీట్ తీసుకోవాలి. ఏంటిది?
Square sheet.
ఇది ఒక స్క్వేర్ షీటు తీసుకుని దీన్ని ఫోర్ ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేయాలి. ఫోర్ ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేయాలి. One two three four. Four equal parts కింద డివైడ్ చేసిన తర్వాత ఒక్కొక్క పార్ట్ కూడా ఏ విధంగా ఉంటుంది? స్క్వేర్ టైప్లో.
Type.
ఏ షేప్లో ఉంటుంది? ఒక్కొక్క పార్ట్ Square షేప్లో ఉంటుంది.
Square.
మరి ఈ స్క్వేర్ని మరలా ఫోర్ ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేయాలి. ఈ స్క్వేర్ని మళ్ళీ మనం ఏం చేయాలి?
Four equal parts.
four equal parts కింద డివైడ్ చేయాలి. ఇదిగోండి, ఫోర్ ఈక్వల్ పార్ట్స్ కింద ఈ విధంగా మనము డివైడ్ చేయాలి. డివైడ్ చేయడం జరిగింది, ఓకేనా? ఇప్పుడు మనకి ఎన్ని స్క్వేర్స్ ఉన్నాయి ఇందులో చెప్పండి?
Sixteen.
Sixteen. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen. ఈ స్క్వేర్ షీట్ని ఫస్ట్ ఏమో ఫోర్ ఈక్వల్ స్క్వేర్స్ కింద డివైడ్ చేసాం. తర్వాత ఎవ్రీ ఈక్వల్ స్క్వేర్ని ఫోర్ ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేస్తే టోటల్గా సిక్స్ సిక్స్టీన్ స్క్వేర్స్ వచ్చాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక రెడ్ మార్కర్ తీసుకొని, ఈ రెడ్ మార్కర్ తీసుకొని మనము డయాగ్నల్గా ఒక లైన్ అనేది మనం ఈ విధంగా ఫస్ట్ ఈ లైన్ అనేది డయాగ్నల్గా ఈ విధంగా గీయాలి. చూడండి, డయాగ్నల్గా ఒక లైన్ అనేది గీయడం జరిగింది. దాని తర్వాత ఈ స్క్వేర్కి, ఈ చిన్న స్క్వేర్ ఉంది కదా ఇక్కడ, ఈ చిన్న స్క్వేర్కి ఒక డయాగ్నల్ గీయాలి. ఇది డయాగ్నల్ అంటారు. ఈ చిన్న స్క్వేర్కి కూడా ఒక డయాగ్నల్ ఇలా గీయాలి. గీసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి ఒక లైన్ అనేది ఒక డయాగ్నల్ ఈ విధంగా మనం గీసుకోవాలి. గీసిన తర్వాత ఈ విధంగా వచ్చింది కదా. నెక్స్ట్ ఈ చిన్న స్క్వేర్లో కూడా ఒక డయాగ్నల్ గీయాలి. ఇక్కడ ఒక డయాగ్నల్ గీసాం. ఇప్పుడు మనకి ఈ స్క్వేర్ షీట్లో మొత్తం టోటల్గా sixteen square small squares ready అయ్యాయి. అందులో రెడ్ మార్కుతో గీసినటువంటి డయాగ్నల్స్ ఇదొకటి, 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 ఇదొకటి ఈ విధంగా గీసిన తర్వాత ఇప్పుడు మనము చూడండి, ఈ ఫస్ట్ టాన్ గ్రామ్లో ఉన్నటువంటి ఫస్ట్ ఏంటిది భాగం, first part, first part, second part, third part, fourth part. ఈ పార్ట్స్ అన్నింటినీ కూడా ఇందులో మనము కట్ చేసుకోవాలి. ఫస్ట్ పార్ట్ ఎక్కడుంది? ఫస్ట్ పార్ట్ అంటే ఇది. ఇది ఫస్ట్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ పార్ట్
ఇది పరాక్రమ శక్తి.
ఈ రెడ్ మార్క్ వెంబడి మనము ఏం చేయాలి? కట్ చేయాలి. కట్ చేస్తే మనకి ఇది ఫస్ట్ పార్ట్ వస్తుంది అనమాట.
రెండు వాక్యాలు రాయండి. ఇంకా పంపిస్తారా? పోతా నెమ్మదిగా రాయాలి, రాయాల్సింది రాయండి.
It is a first part. ఇది పార్ట్ వన్ కాబట్టి వన్ అనే నెంబర్ అనేది దీనికి ఇవ్వడం జరిగింది.
రుద్రమాదేవి
First part. Okay, next second part ఎక్కడుంది? ఇక్కడ ఉంది చూడండి. సెకండ్ పార్ట్ ఇది, ఇది ఇక్కడ ఉంది, ఉందా లేదా? దీన్ని కూడా ఇప్పుడు మనం కట్ చేస్తున్నాం. ఇదిగోండి part two, second part in a tangram. Okay, it is a second part కాబట్టి దీనికి టూ నెంబర్ ఇస్తున్నాం, దీనికి టూ నెంబర్ ఇస్తున్నాం. Okay, two parts. Okay, ready. ఇప్పుడు థర్డ్ వన్ is ఇక్కడ ఉంది.
దుర్గమాదేవి
థర్డ్ వన్, ఫోర్త్ వన్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. థర్డ్ వన్ రెడీ చేస్తున్నాను చూడండి. థర్డ్ వన్,
ఒక్కొక్కటి మూడు మూడు లైన్లు ఉన్నాయి. పోతనకు మూడు లైన్లు ఉన్నాయి, దుర్గమాదేవి మూడు లైన్లు ఉన్నాయి.
థర్డ్ వన్ దీనికి థర్డ్ అని రాయమ్మా, త్రీ అని రాయ్. ఓకే, ఫోర్త్ వన్ ఎక్కడుందంటే చూడండి, ఫోర్త్ వన్ ఇక్కడ ఉంది. ఫోర్త్ అని రాయమ్మా, ఫోర్ అని రాయ్, four one. Okay, four, third four అయిపోయింది. ఇదేంటిది?
Five.
Fifth one. Fifth one ఏ ఏ షేప్లో ఉంది? ఇగో ఫిఫ్త్ వన్ ఇక్కడ ఉంది మనకి, అవునా? స్క్వేర్ షేప్లో ఉందా లేదా?
Yes, sir.
Fifth one square షేప్లో ఉంది కాబట్టి మనకి ఫిఫ్త్ వన్ రాయమ్మా, ఫిఫ్త్ వన్ అని రాయ్. మరి సిక్స్త్ వన్ చూడండి, ఈ షేప్ ఎక్కడుందో చూపించు నాకు. సిక్స్త్ వన్ షేపు, ఓకేనా? అంటే ఇలా మనం కట్ చేయాలి, అంతేనా? కట్ చేస్తున్నాను చూడండి. Sixth one is ready. Okay, sixth one name Roy, Roy sixth one name Roy. Okay, remaining seventh one రెడీగా ఉందా లేదా? సెవెంత్ వన్ నెంబర్ రాయ్.
తెలంగాణ
ఓకే, ఇప్పుడు మనకి టాన్ గ్రామ్లో మనకి టోటల్గా ఫస్ట్ వన్ ఏది? ఫస్ట్ వన్ ఇది, అండ్ సెకండ్ వన్ ఇది, థర్డ్ వన్ ఎక్కడుంది?
ఆంధ్రాలో పాట
Third one, fourth one, fifth one and sixth one and seventh one.
మూడు లైన్లు రాయాలి, చిన్న line.
Let's ready. Okay, ఇప్పుడు వీటితో మనము కొన్ని పిక్చర్స్ అనేది ఉన్నాయి, వీటిని అరేంజ్ చేస్తూ మనము కొన్ని టెక్స్ట్ బుక్లో మనకి ట్రై this అనేసి ఇచ్చాడు, ఆ పిక్చర్స్ని మనం రెడీ చేద్దాం. ఓకేనా? మనము ఏ విధంగా రెడీ చేయాలో ఈ టాన్ గ్రామ్స్ని యూజ్ చేస్తూ మనం ఇప్పుడు చేద్దాం. ఓకేనా?
భక్త రామదాసు. భక్త రామదాసు గురించి ఏమి ఇచ్చిండు? పలుకే బంగారము రామదాసుని మాట. పాట. అందుకే అతను పాట పాడితే ఎలా మాట్లాడ బంగారంలాగా అనిపిస్తాడు. పలుకే బంగారము రామదాసుని పాట. రామదాసు పాట పాడుతుంటే బంగారంలాగా ఉంటుంది, అంత బాగుంటుంది. అయిపోయింది. భక్త రామదాసు.
ఓకే, టాన్ గ్రామ్లో అన్నీ కూడా యూజ్ చేసి చేశాడా?
Yes, sir.
ఓకేనా? ఒక పిక్చర్ అనేది రెడీ అయిందా?
Yes, sir.
ఇది ఈ పిక్చర్తో ఈక్వల్గా ఉందా?
Yes, sir.
ఓకేనా?
Yes, sir.
కాబట్టి చెప్పలు కొట్టండి మరి.
కరెక్ట్గా చూసి పెట్టు ఎట్లుందో. తిప్పు. రాని రాని. ఇది
సరిపోయిందా?
Yes, sir.
కొట్టండి, చప్పట్లు కొట్టండి. టాన్ గ్రామ్స్ని యూజ్ చేస్తూ ఈ ఫిగర్ అనేది మనకి చేయాలి. ఓకేనా? ఓకేనా సమీద, రెడీ చెయ్యి.
Okay okay start.
Okay.
ఓకేనా?
Sir.
Okay, good claps.